ప్రజాప్రతినిధిగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న తాతగారు నాకు కాలేజీ రోజుల నుంచి వారితో స్నేహంగా ఉన్న వారిని అతి దగ్గరగా నేను గమనిస్తే చక్కగా చదువుకున్నారు కాలేజీ చదువుకున్న రోజుల్లో కూడా ప్రాతినిధ్యం వహిస్తూ కాలేజీలో ఎవరికూ ఏదో సహాయం చేయటం అట్లానే గీతాచార్యులు వారు చెప్పినట్టుగా చెబుతారు ఆహారం వ్యవహారం ఆహారం ఎప్పుడూ కూడా సాత్వికమైన ఆహారం వేరే ఆహారమే స్వీకరించలేదు వ్యవహారంలో ఎక్కడ అధర్మం లేదు వారి జీవితంలో మచ్చలేని జీవితం వారి చిన్నతనం నుంచి కూడా మరి తెలిసినప్పటి నుంచి కూడా అదే ప్రేమ అదే పలకరింపు ఎవరికో యాక్సిడెంట్ అయితే ఆ కారులో తీసుకువెళ్ళటం ఎంతమంది హాస్పిటల్స్లోకో ఆ డాక్టర్లకి చెప్పడం వాళ్ళకి తీసుకువెళ్ళటం నన్నే అనేక పర్యాయాలు డాక్టర్ల దగ్గరికి అంత పని ఒత్తిడిలో కూడా వచ్చి నన్ను తీసుకెళ్ళి డాక్టర్కి పరిచయం చేసి వారికి చూపెట్టి ఎవరికైనా మా అమ్మగారికి కూడా అక్కడనే చేశారు మా అన్నయ్య గారికి అలా చేశారు మరి నియోజకవర్గంలో ఎన్ని వేల మందికో ఎన్ని లక్షల మందికో సుమారుగా మరి వారి ఈ అరవై సంవత్సరాల జీవితంలో అలుపెరగని సహాయం చేస్తూ కృష్ణ గీతాచార్యుడు వారు చెప్పినటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్న మహనీయుడు తాతగా ఇవాళ ఏం పెద్ద ఉద్దేశం లేదు వారిని పోవటం ఉద్దేశం కాదు కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక సామాన్యుడుగా గీత తెలియదు పాపం వారికి ఉందని తెలుసు కృష్ణుడు తెలుసు భక్తి దేనిది ఏదో దండం పెట్టుకుంటారు పవిత్రమైన జీవనం చేస్తున్నారు సరే వ్యవహారాల్లో ఒక సామాన్యుడుగా ఉంటూ భక్తి పూజ చేసుకునే టైం ఎక్కడుంది లేచి తెల్లవారు లేచేటప్పటికే ఇంటి ముందు ఉంటారు నియోజకవర్గ ప్రజలు పర్సనల్ లైఫ్ లేదు పబ్లిక్ లైఫే ఉంది పర్సనల్ లైఫ్ లేదు పాపం సహాయం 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 చేతనే డబ్బులు ఉన్నంతలోనే మళ్ళీ పైపెచ్చు దాని కోసం ఖర్చులు పెట్టి మంచివాడ కష్టాలు ఎందుకు వస్తున్నాయి అంటే మంచితనాన్ని చూసే దృష్టి సమాజంలో వల్ల మంచివాళ్ళ కష్టాలు వస్తున్నాయి అలా ఒకప్పుడు లేదు పరమాత్మ జీవించిన కాలంలో శ్రీరామచంద్రుడు వారు జీవించిన కాలంలో సమాజం అంతా ఎంతో శాంతిగా ఒకరికొకరు కృతజ్ఞత భావంతో ఏది ఆశించకుండా తాతగారికి ఎంతో బిడియం తనంటే తీసుకుంటారే చెప్తే నాకు కావాలని అడగటం మరి చేత కాదు తెలియదు మాకు అడగటం తెలియదు అంత పరమాచార్య పరమాత్మ చెప్పిన గీతాచార్య వారిపోనుకుని అనుగుణంగా జీవిస్తున్న ఒక పవిత్ర జీవనం తాతగారు ఎందుకు ఇందాక మనసు కనిపించి వారికి వాడు ఒక చక్కగా గౌరవించుకుందాం అనిపించింది గీతా జయంతి నాకు ఇక్కడ ఆదర్శం వారు ఉన్నారు ప్రతినిధులు చాలా మంది అందరూ ఆదర్శమే చాలా మంది ఉన్నారు అందరూ మంచి వాళ్ళే సమీపంగా చిన్నతనం నుంచి దగ్గర ఉన్నవారు కాబట్టి తాతగారు గురించి బాగా ఎరిగిన వాళ్ళు మిగిలిన వాళ్ళు వయసులో పెద్దవాళ్ళు గౌరవ స్థానంలో ఉన్నవాళ్ళు వాళ్ళు వాళ్ళ గురించి నేను చెప్పలేను తెలిసిన వాళ్ళ గురించే చెప్పగలను సరే అందుబాటులో తాతగారు ఉంటారు ఎప్పుడు గెలిచినా ఇంట్లో వాళ్ళలాగా మా అమ్మగారు చనిపోయినప్పుడు మా నాన్నగారు చనిపోయినప్పుడు వచ్చిన వారు ఏమీ తినకుండా నీళ్ళు కూడా తాకుండా సాయంత్రం కార్యక్రమం అయిపోయాక అలాంటి ఒక్కటి హృదయం కలిగిన తాతగా ఇటువంటి వాళ్ళు సమాజానికి ఎంత మంచిదో పరమాత్మకి అత్యంత ప్రీతికరమైన వస్తువు ఏదన్నా ఉందంటే ఇటువంటి వాడు వాళ్ళు ఏం పూజలు చేయగల యజ్ఞాలు చేయక్కల యోగాలు చేయక్కలేదు వాళ్ళ వితరణనే వాళ్ళకి చేతనైంది ఏమిటి ఒక ఒక ఎమ్మెల్యే స్థాయిలో మూడు సార్లు పైన ఉన్నవాడు ఏమి ఇబ్బందులు ఉంటాయి ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చి నాకు ఈ ఇబ్బంది అని చెప్పరు పాపం పరమాత్మ కూడా చూద్దాలో లేదని ఒకటి వెంకటేశ్వరికి వస్తాం దండం పెట్టుకుంటారు ముక్కుకోవటం ఆయన చేత కాదు కథ కాదు అంటే ఉపదయం లేదు చేయటమే చేతను అడగకుండా చేయటం అడిగి చేయించుకోవటం వారి మనసులో లేదు అడగకుండా చేయకుండా ఉండటం కూడా వారి ఉపదయంలో లేదు ఈ రెండు కలిగిన ఉన్నత వ్యక్తి వారు ఏ మహాలక్ష్మి ఉండాలి అంటే మీరు కూడా తెలిసిన సత్యమే తాతగారిని పోగొట్టడం నా ఉద్దేశం కాదు పొద్దునే అనిపించింది పరమాత్మ దగ్గరలో నాకు తెలిసినంతలో నాకు ఆత్మీయులైన తాతగారు తర్వాత వారికి చేసుకోవటం ఇంకొక విషయం నేను మీ అందరికీ చెబుతున్నా రోజు వీలైతే తాతగారిని కూడా అదే కోరుకుంటున్నా తాతగారికి ఈ మధ్య అదే ప్రార్థన చేసి రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రచారం చేయండి ఓటు అడగండి వాళ్ళకు ఒక మంచి మాట చెప్పండి మళ్ళీ వేస్తే వేస్తారు వేయిన వాళ్ళు వీళ్ళు సహాయం పొంది చేయాలనే ఉంది సహాయం పొందకుండా కూడా చేయకూడదు అని ఎక్కడ ఉంది సమాజంలో ఏమి చేయకుండానే చేసేవాళ్ళు ఉన్నారు ఉపకారం పొంది లేక సహాయం చేయని వాళ్ళు ఉంటారు చేయగలిగినది వాళ్ళు ఉపకారం కూడా ఏ సంబంధం లేకుండా వాళ్ళని ప్రేమిస్తూ ఇష్టపడి ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉంటారు సమాజంలో ఇద్దరు ఉన్నారు కానీ పరమాత్మకు రెండో వర్గం వాళ్ళు చాలా ఇష్టం వాళ్ళకి ఏదైనా పరమాత్మ ఇస్తాడు గురువుగారు ఈ ప్రాంతం వాళ్ళని అట్లానే వారు గురువుగారు చేపట్టే వాళ్ళని ఈ భక్తులని అందరినీ గురువుగారు వారికి రెండు మాటలు చెప్పుకునే అవకాశం తాతగారు వస్తారు రాదనుకున్న వారు కూడా నా మాట మన్నించి అభిమానంతో వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత నమస్కారాలు తెలియజేస్తూ వారి చిన్నబాబు కూడా వస్తున్నారు వారికి కూడా అదే చెబుతున్నాను నేను వాళ్ళ బలగం పెద్దది సమాజం అంతా వారి మాట వింటారు కొద్దిమంది అన్న సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చెప్పిన చాలా ఒక మంచి మాట వాళ్ళు కూడా ఈ గీతా జయంతి సందర్భంగా ధర్మ ప్రచారం దండిగా చేయాలని తాతగారనే నేను వారికి ఒక అప్పీల్ చేసుకుంటున్నాను చిన్నబాబు కూడా చదువుతాను యూత్ వస్తారు మీ దగ్గరికి ఓ మంచి మాట చెప్పండి ఇట్లా ఉండండి భార్య భర్తలు గొడవ పడతారు వద్దు ఇట్లా ఉండండి అని చెప్పండి ఇంట్లో తల్లిదండ్రులు గొడవలు పడుతున్నారు పిల్లలు చూడట్లేదు అమ్మ నాన్నని చూసుకోండి నేను చెప్పండి మీ మాట వింటారు నా మాట విన్ను కృష్ణుడు చెప్పిన మాటే మనం చదువుతాం కృష్ణుడు తలుచుకొని చెబితే వాళ్ళు వినగలుగుతారు ఒకసారి కృష్ణ స్మరణ చేసి మీరు చెప్పిన బోధ నేను చేస్తున్నాను నాకు తెలిసిన బోధ చూస్తున్నది నేను పడుతున్న బాధే మనమే కృష్ణుడు చెప్పేదే చెప్పక్కలేదు మనం పుడుతున్న బాధం ఇప్పుడు పడకుండా చెప్పటమే గీత తాతగారికి మీ అందరి తరఫున నా తరఫున నా కుటుంబం తరఫున వారికి కృతజ్ఞత పూర్వకంగా చెబుతూ శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా వారికి వారి చేత ధర్మ ప్రచారం చేయిస్తూ ఇంకా హితమైన కార్యక్రమాలు చేసే పదవి ఉంటే చేయవచ్చు అట్లాంటి పదవి పరమాత్మ తలుచుకుంటే పదవి కోసం వారు ఆశించట్లేదు నా ప్రార్థన మంచి పదవి ఇచ్చి ఇంకా వారి ద్వారా విశేషమైన ప్రజలకి ధర్మము అట్లానే కావలసిన హితం వారి నుంచి రావాలని పరమాత్మని సద్గురుదేవులు పరమాత్మ స్వరూపమైన సద్గురుదేవుల్ని ప్రార్థన చేస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ నమస్కారం